హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మనం ఒక లాంగ్ ఫ్రాక్ అనేది కొంటాం కానీ కుడతాం కానీ చేస్తూ ఉంటాం కదండి. దానికోసం అనేది ఒక పార్సల్ అనేది ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నాము. ఇది ఏంటిదని చెప్తాను. చెప్పబోయే ముందు ఏంటిదో చెప్తానండి. అయితే మనం ఇంట్లో లాంగ్ ఫ్రాకులు కుడతా ఉంటాం కదండి. ఇంట్లో అంటే మనం మిషన్కి వచ్చిన వాళ్ళు మిషన్ కుట్టుకుంటా ఉంటారు, ఏదో కాట మిషన్ కాడ ఇచ్చే వాళ్ళు ఇస్తా ఉంటారు డ్రెస్సులు. అవి ఏంటంటే మామూలుగా నార్మల్ గానే ఉంటాయి ఆ డ్రెస్సులు, లోపల లైనింగ్ పైన క్లాత్ ఉంటుంది అనమాట. అంతే ఇట్లా గుబురుగా రావు డ్రెస్సులు, గుబురుగా అస్సలు రావు. అదే మన షాప్లోకి కొనుక్కొచ్చుకున్నా కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, ఆ చక్కగా ఇట్లా గుబురుగా నీట్గా అనిపిస్తుంది. అది ఎందుకు అలా ఉంటాయి అని చాలా నాకైతే అర్థం కాలేదండి నిజంగా. మీరు నమ్మండి నమ్మకపోండి, నాకైతే చాలా రోజులు అర్థం కాలేదు. అర్థం కాక తర్వాత నేను ఖర్చు పెట్టి చూశానండి ఒక డ్రెస్ కుట్టి. ఆ డ్రెస్ ఎందుకు ఇలా ఉంది, ఈ డ్రెస్ ఎందుకు ఇలా ఉంది అని చెప్పి షాప్ లో తెచ్చిన దానికి నేను కుట్టిన దానికి తేడా చూస్తే మనం వేసేదేమో లైనింగ్ పైన క్లాత్ ఒక్కటే ఉంటది. అదే షాప్ నుంచి తీసుకొచ్చినట్లయితే లోపల నాలుగు రకాల లైనింగ్ క్లాత్ వేసి లోపల నెట్ క్లాత్ వేస్తారు. నెట్ క్లాత్ వేసేసరికి ఏమవుతుంది, అంతా ఇట్లా బుట్టలాగా వచ్చేసింది. వచ్చేసి డ్రెస్ అనేది నీట్గా కనపడింది. ఆహా, తేడా ఇది కావచ్చు నాకు అనిపించిందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య ఒకటి లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టాను, మీకు చూపించాను కదా, అది యూట్యూబ్ లో చూసి మరీ నేను కుట్టానండి. మా అమ్మాయికి అయితే చూసి నిదానంగా చూసుకుంటా కటింగ్ చేసుకొని నేను డ్రెస్ కుట్టాను. అలానే ఆ డ్రెస్ కాకుండా మళ్ళీ ఇప్పుడు ఇంకో డ్రెస్ కుట్టాను. దానికోసం అని చెప్పి ఇప్పుడు ఆ లాంగ్ ఫ్రాక్ మన ఇంట్లో కుట్టుకుంటున్నాం కదా, ఆ షాప్ లో లాగా ఉండాలి అని చెప్పి షాప్ లో ఈ డ్రెస్సులు ఎలా ఉంటాయి గుబురుగా, అంటే ఇక్కడ గుబురుగా నీట్గా ఎలా ఉంటాయో అలా రావాలని చెప్పి ఇదనేది పార్సల్ తెప్పించుకున్నాను. ఇది ఏంటనే చూడడానికి అర్థమైపోయింది కదా. ఆ నెట్ అనేది బాగా తెప్పించుకున్నానండి. ఇది ఒక్కటి చూపెడతాను. ఇంకో విషయం ఏంటంటే ఇదిగోండి డ్రెస్ అయితే కుట్టాను, చూసారుగా డ్రెస్ అయితే కుట్టాను. ఇది మామూలుగా నార్మల్ గానే ఉంది, ఇట్లా గుడ్డలు అయితే లేదు. దీనికోసం ఈ డ్రెస్సుల కోసం లాంగ్ ఫ్రాక్ కోసం మనం ఇంట్లోనే కుట్టుకోవచ్చు కదా. షాప్కి వెళ్ళి ఆ డ్రెస్సులు తీసుకొచ్చుకునే కన్నా ఇలాంటివి ఒక పది డ్రెస్సులు కుట్టుకున్నా కానీ ఒక ఇది అనేది మనం తెప్పించుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్క డ్రెస్కి పనిచేసిద్ది అనమాట. అందుకని చెప్పి ఇది పెట్టుకోండి, ఆన్లైన్లో పెట్టుకొని దేనిలో పెట్టాము,
మీషో
మీషోలో పెట్టామండి. దీని పేరు చెప్పు, ఎంత అండి. నేనైతే మామూలుగా నెట్గానే చెప్తున్నాను, దగ్గర నాకైతే రాదు అందుకని చెప్తున్నాను. మీషోలో అయితే ఆర్డర్ పెట్టాము, వచ్చేసింది. ఇది సేమ్ ఇక లంగా లాగానే ఉంటుంది.
లంగా లాగా ఉంటదండి. చాలా బాగుందండి.
నేను చూపెడతాను ఇది మన లంగా ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
చీరతో కుట్టినట్టు మాత్రం ఫుల్ హ్యాండ్స్ పెట్టాను చూడండి. ఆ ఫుల్ హ్యాండ్స్ పెట్టింది బ్లౌజ్ పీస్ అది బ్లౌజ్ పీస్ అలా వచ్చింది.
తీసి చూపెడతానండి. కాకపోతే నేను ఇంతవరకు దీన్ని సేవ్ చేయలేదు, ఓపెన్ చేయలేదు.
ఇక నేనైతే ఇది చేతులకి ఇలా వేసేసి డ్రెస్ బాగా శారీకి చీరకి మొత్తం ఒకటే కలర్.
మరి ఇది ఎలా వచ్చిందో ఏంటో నాకైతే తెలియదు. నేనైతే మాట్లాడేస్తాను, ఇదైతే ఓపెన్ చేద్దాం సరేనండి.
ఇదిగోండి చూసారు కదా, ఇలా అయితే వచ్చింది గుబురుగా. ఇప్పుడు మా అమ్మాయి డ్రెస్ వేసుకొని చూపించింది. మామూలుగా నార్మల్గా ఉన్న డ్రెస్ ఎలా ఉంటుందా, ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మా అమ్మాయి వేసుకొని చూపించింది. సరేనండి, ఒక నిమిషం. ఇక్కడ చూడండి, గుబురుగా వచ్చింది. ఇప్పుడు డ్రెస్ వేసుకొని చూపించింది మా అమ్మాయి. సరేనండి, ఇలా ఇక్కడ వచ్చేసి ఇలా ఇలా ఇచ్చారు ఎలాస్టిక్ ఎలాస్టిక్. ఇది స్కూల్ పిల్లలకి స్కూల్ పిల్లలకైనా ఎవరికైనా అండి చాలా బాగుండిద్ది. అంటే లాంగ్ ఫ్రాక్ వేసుకుంటారు కదా ఇళ్లలో కుట్టుకొని, వాళ్ళకి చాలా బాగుండిద్ది. మన షాపులో వేలకు వేలు వేసి కొంటున్నాము డ్రెస్సులు. ఇది ఒక్కటి ఉంటే చాలండి, చక్కగా మనం డ్రెస్ కుట్టుకొని చక్కగా వేసుకోవచ్చు. చాలా ఇదిగోండి చూడండి, డ్రెస్ అయితే మామూలుగా కుట్టాను, చీరేనండి అది మొత్తం చీరతో డ్రెస్ కుట్టాను. చూడండి ఒకసారి, మామూలుగా నార్మల్గా ఉంది కదా. ఇప్పుడు ఆ నెట్టెడ్ క్లాత్ తీసుకున్నాను కదా, ఆ నెట్టెడ్ క్లాత్ కూడా వేసుకున్నాక ఎలా ఉంది అనేది డ్రెస్ మీకు చూపెడతాను. డ్రెస్ అయితే ఇలా ఉంది, ఫుల్ హ్యాండ్స్ పెట్టాను, చాలా బాగా వచ్చింది డ్రెస్ అయితే. ఇలానే ఇంట్లో కుడదాము అని చెప్పి నెట్టెడ్ క్లాత్ తీసుకున్నాను. ఆ నెట్టెడ్ క్లాత్ ఉందనుకోండి, ఇలా డ్రెస్సులు కుట్టుకొని నెట్టెడ్ క్లాత్ వేసుకుంటే షాప్లో కొనుక్కొచ్చిన డ్రెస్సుల్లా కనపడతాయి. ఇది అది చీరతో కుట్టాను కాబట్టి చాలా విలంబరంగా కూడా వచ్చిందండి. చూడండి, చాలా విలంబరంగా వచ్చింది డ్రెస్ అయితే. అదిగోండి, నెట్టెడ్ క్లాత్ వేసుకున్నాక చూసారా డ్రెస్ ఎలా ఉందో, గుబురుగా ఎలా వచ్చిందో చూడండి. తిరుగుమ్మా.
చూసారు కదండి, డ్రెస్ అయితే నీట్గా బాగా వచ్చింది. ఇక్కడ గూగుల్గా వచ్చేసింది డ్రెస్ అయితే. ఒకసారి డ్రెస్ పైకి అన్నమా నెట్టెడ్ క్లాత్ నెట్టెడ్ క్లాత్ అయితే అది ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ చాలా బాగుందండి. చీరతో కుట్టాను మొత్తం. ఫుల్ హ్యాండ్స్ పెట్టాను చూడండి, ఆ ఫుల్ హ్యాండ్స్ పెట్టింది బ్లౌజ్ పీస్ అనమాట. అది బ్లౌజ్ పీస్ అలా వచ్చింది. ఇక నేనైతే ఇది చేతులకి ఇలా పెట్టేసి డ్రెస్ బాడీకి చీరకి మొత్తానికి ఒకటే కలర్ పెట్టేసాను.
దానిలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. నేనైతే చూశానండి, చూసి ఇది లాంగ్ ఫ్రాకులకు బాగా పనిచేసిద్ది అని చెప్పి ఇంట్లో మనం డ్రెస్సులు కుడతాం కదండి, లాంగ్ ఫ్రాకులు కుట్టినప్పుడు ఈ నెట్టెడ్ క్లాత్ అనేది వేసుకొని డ్రెస్ వేసుకుంటే చాలా నీట్గా కనపడుతుంది, బాగుంటుంది కూడా డ్రెస్సు. నేనైతే తీసుకున్నాను తీసుకున్నాను క్వాలిటీ అది కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి. వేసుకున్నా కానీ మా అమ్మాయికి హైట్కి తగ్గట్టుగా కూడా చాలా బాగా వచ్చింది. హైట్కి తగ్గట్టుగా అంటే మనం మనకి ఎంత పొడవు కావాలి అనేది ఆర్డర్ పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఆ పొడవును బట్టి మనకి ఆర్డర్ అయితే మన ఇంటికి వచ్చేసిద్ది. ఎట్ట పడితే అటు పెట్టేసామంటే అటు పొడుగు కావచ్చు, ఇటు పొట్టు కావచ్చు. అందుకని మనము మనకి ఎంత కొలత కావాలి, ఎంత పొడుగు కావాలి అని చెప్పి, అంటే ముప్పై రెండు, ముప్పై, నలభై అట్లా ఇన్ని ఇంచులు అనేది ఉంటుంది కాబట్టి అలా కొలుసుకొని మనం ఆర్డర్ పెట్టుకోవాలండి. దాని ప్రకారంగా మనకి ఇంటికి వచ్చింది అనమాట. ఎట్లా పడితే అట్లా ఆర్డర్ అయితే చేసుకోమాకండి. ఇక నేను ఈ నెట్ అయితే ఆర్డర్ పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఇది కేవలం మా అమ్మాయి కోసమే పెట్టానండి. మా అమ్మాయి కోసం అనేది డ్రెస్సుల కోసం అనేది పెట్టాను. ఎందుకంటే ఈ మధ్య నేను లాంగ్ ఫ్రాకులు అనేది కుడుతున్నాను, చీరలతో కుట్టేస్తున్నానండి. మనం బయట కొనుక్కొని డ్రెస్సులు బయట కొనుక్కొచ్చే డ్రెస్సుల కన్నా ఇంట్లో కుట్టి ఇలాంటిది ఒక్కటి నెట్టు కనుక తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకున్నామంటే పిల్లలకి వేసుకోవడానికి చాలా బాగుండిద్ది. ముందు ముఖ్యంగా లాంగ్ ఫ్రాకుల కిందకి ఈ నెట్టెడ్ క్లాత్ అనేది చాలా చాలా బాగుండిద్దండి, చాలా బాగా పనిచేసిద్ది. ఈ డ్రెస్సు మామూలుగా చీర కుట్టినాక నేను నెట్టెడ్ క్లాత్ తీసుకొచ్చి మా అమ్మాయి వేసుకున్నాక నిజంగానే డ్రెస్ ఎంత లుక్ వచ్చిందో, చాలా బాగా వచ్చింది, చాలా లుక్ వచ్చింది. మామూలుగా వేసుకున్న డ్రెస్సుకి నెట్ వేసుకొని డ్రెస్ వేసుకున్న డ్రెస్కి చాలా బాగుంది, అంత బాగా అనిపించిందండి. నాకైతే నచ్చిందండి నేను తీసుకొచ్చుకున్నందుకు. అంటే ఎలా వచ్చిద్దో ఏంటిదో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. లాంగ్ ఫ్రాక్లు వేసుకునే వాళ్ళకి, అంటే ఇంట్లో మిషన్ దగ్గర కుట్టించుకొని లాంగ్ ఫ్రాక్ వేసుకునే వాళ్ళకి ఈ నెట్ అనేది చాలా బాగా పనిచేసిద్ది, చాలా ఉపయోగపడిద్ది. క్వాలిటీ కూడా అంతే బాగుంది. ఇక అదండి, నాకైతే బాగా నచ్చింది. ఇక అదండి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఇలా మీకు షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. చాలామందికి ఉపయోగపడిద్ది అని చెప్పి. ఇప్పుడు కాలేజీకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. కాలేజీకి వెళ్ళే వాళ్ళైనా, ఇళ్ళ దగ్గర డ్రెస్సులు కుట్టించుకునే వాళ్ళకైనా, డ్రెస్సులు వేసుకునే ప్రతి ఒక్కళ్ళకి, లాంగ్ ఫ్రాక్లు వేసుకునే ప్రతి ఒక్కళ్ళకి ఇది నెట్టెడ్ క్లాత్ అనేది పనిచేసిద్దండి. అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీ సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మేము ముందుకు వస్తాం.